రాష్ట్రంలో రైతులను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీవ్రంగా మోసం చేసిందని, రైతు వ్యతిరేకిగా మారి రైతుల నడ్డి విరుస్తోందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ విస్మరించి పాలన సాగిస్తోందని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు చిగురుపాటి కుమారస్వామి ఆరోపించారు. స్థానిక క్వారీ మార్కెట్ జంక్షన్లో ఉన్న బీజేపీ కార్యాలయంలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రైతు సంక్షేమాన్ని విస్మరించి పాలన సాగిస్తున్న జగన్మోహన్ రెడ్డిపై కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఉద్యమం చేపడుతున్నట్లు తెలిపారు. గత నాలుగున్నరేళ్ల కాలంలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రైతులకు చేసిన మేలే తప్ప వైసీపీ ప్రభుత్వం సాధించిందేమీ లేదన్నారు. నదుల అనుసంధానం, రైతులకు సంక్షేమ పథకాలు, రైతులకు మద్దతు ధర వంటి హామీలన్నీ తుంగలో తొక్కి జగన్ రైతుల్ని నిలువునా ముంచారన్నారు. తుఫాన్ వస్తుందని పదిహేను రోజుల ముందుగానే హెచ్చరికలు చేసినప్పటికీ రైతుల్ని అప్రమత్తం చేయకుండా, పండిన ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారని ధ్వజమెత్తారు. జగన్పై జిల్లాల వారీగా ఉద్యమం చేస్తున్నామని, పార్టీలకు అతీతంగా రైతుల్ని చైతన్యవంతం చేస్తున్నామని వెల్లడించారు. ఆర్బీకేలు ఉన్నప్పటికీ రైతులకు కనీసం గోనె సంచులు, కాంటా రవాణా సదుపాయాన్ని కూడా కల్పించలేని దుస్థితి దాపురించిందని అన్నారు. తేమ శాతం పేరుతో ధాన్యం కొనుగోలు చేయకుండా రైతుల్ని దగా చేసి కోట్ల రూపాయలను దళారులు దండుకునేలా చేశారని విమర్శించారు. సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు బొమ్ముల దత్తు వర్మ, నీరుకొండ వీరన్న చౌదరి, నర్సపల్లి హారిక, పెక్కే నాగేంద్ర, శశికుమార్, కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిగా ఈ యొక్క కిసాన్ మోర్చా జిల్లా కార్యవర్గ సమావేశంలో పాల్గొనడానికి రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షులు శ్రీ చిగురుపాటి కుమారస్వామి గారు, పార్టీలో చాలా సీనియర్ నాయకులు, వారు రావడం జరిగింది.
ఈ ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ఈ ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వంగా ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో రైతు సంక్షేమం కోసం ఒక్క పథకం కూడా ప్రవేశపెట్టలేదు. ఈ ప్రవేశపెట్టకపోగా ఈ రైతులను నడ్డి విడిచే ప్రయత్నంలో ఉంది. దానికోసం భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆంధ్రప్రదేశ్ శాఖ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఉద్యమాలు ఆలోచనలో ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇవాళ ఈ రాష్ట్రంలో వచ్చాక నాలుగున్నర సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా ఎన్నికల వాగ్దానం ఏదైతే చెప్పారో ఎన్నికల సమయంలో ప్రతి జిల్లాలో పాదయాత్ర చేస్తూ నదులు అనుసంధానం చేస్తానని, రైతుని సంక్షేమ పథకాలు ప్రవేశపెడతానని అనేక రకమైన వాగ్దానాలు చేసి రైతుల దగ్గర ఓట్లు కొల్లగొట్టుకొని అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చాక రైతు సంక్షేమం అనే విషయము మర్చిపోయింది ప్రభుత్వం. కానీ ఒక్క రైతు కూడా ఇవాళ కూడా తడిసి ధాన్యం మొక్కలు వస్తే గిట్టుబాటు ధర ఇవ్వకపోగా పోయిన పంటకి నష్టపరిహారం కూడా ఇవాళ కూడా తుఫాను పోయి సుమారుగా రెండు నెలలు అవుతుంటే కూడా ఇవాళ కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. దానికోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగిపోయే వరకు రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారతీయ జనతా కిసాన్ మోర్చా రాజకీయాలకు అతీతంగా రైతులను సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలనుకుంటుంది. దానికి మీ అందరి సహకారం కావాలని కోరటం కోసం నేను ఈ జిల్లాకు రావటం జరిగింది.